Raama Raajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన Raama Raajyam TV స్టూడియోకి లలితాదేవి ఉపాసకులైనటువంటి శాస్త్రులు రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ధర్మ సందేహాలు అంటే ధర్మానికి సంబంధించి ఎటువంటి సందేహం వచ్చినా వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, చాలామంది తరచుగా చేసే పొరపాట్లు ఇవి. అంటే ఎవరైనా చనిపోయినప్పుడు బంధువర్గంలో ఇంటికి వెళ్ళి అలాగే కాళ్ళు కడుక్కోకుండా, కొందరు కడుక్కొని స్నానం చేయకుండా డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తుంటారు. దానివల్ల కొన్ని దోషాలు ఉంటాయి, కొంత మంచిగా ఉండదు అని అంటారు. అసలు ఎలా ఒక చనిపోయిన వ్యక్తిని చూసి వచ్చిన తర్వాత మనం చేసే నెక్స్ట్ కార్యక్రమాలు ఏంటి, ఎలా చేసి మనం ఇంట్లోకి వెళ్ళాలి, ఏం చేయకూడదు, ఆ విషయాలు తెలియజేయండి గురువు.
జాతాశౌచము మృతాశౌచం అని ఉంటుంది. జాతాశౌచం అంటే పిల్లగాడు కానీ కన్య కానీ పుట్టినప్పుడు పాటించేటువంటి యొక్క మహిళలు. మృతాశౌచం అంటే చనిపోయినప్పుడు పాటించేటువంటి మహిళలు, అది వేరు. ఈ శుభకార్యానికి సంబంధించినటువంటి మహిళలు వేరు. అటువంటి చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎందుకు వెళ్ళకూడదయ్యా అని సైన్స్ ప్రకారంగా తీసుకుంటే, చనిపోయిన తర్వాత 2 గంటల వరకు కూడా ఆత్మ అనేది జీవి లోపలనే ఉంటుంది,
శరీరంలో ఉండే అంటే చనిపోయిన శరీరంలో 2 గంటలు ఉంటుంది.
శరీరంలో ఉంటుంది 2 గంటల వరకు. ఒక మంచి ఒక ఋషి వచ్చి 2 గంటల తర్వాత కూడా మనిషిని బతికించవచ్చు. 2 గంటల తర్వాత ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తిలోంచి ఆత్మ వేరైపోతుంది. అప్పుడు ఏమవుతుంది? ఇది మాంసం ముద్దలాగా శరీరం అయిపోతుంది. దానివల్ల క్రిములు ఇవన్నీ చెడు యొక్క లోపల రక్తం మాసిపోవడం, దుర్వాసన ఇవన్నీ కూడా చేసేటువంటి యొక్క స్థితిలో ఆ యొక్క శవం ఉంటుంది. కాబట్టి సైన్స్ ప్రకారంగా ఆ శవం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ క్రిములు ఇంకొకరి మీదికి వాలినప్పుడు ఆ మనిషికి కూడా జ్వరమో లేకుంటే ఇంకా ఏదో ఏదో అవస్థలు అనేటివి అవుతుంటాయి అని చెప్పని చనిపోయిన వాటి శవం దగ్గరికి ఎక్కువ వెళ్ళకూడదని వెనకటి ఒక శాస్త్రం, ఋషి ధర్మం అది.
అంటే దూరంకి వెళ్ళి చూడండి,
చూడవచ్చు అన్నమాట.
అందుకే ఈ మధ్య దానికి పైన శవం లోపట ఉంచి పైన గాజు
ఆ గాజు అని పెట్టేస్తుంటారు. అదే చనిపోయినటువంటి మనుషులు ఇక శవమే, అది మురిగిపోతుంది శవం. మనిషి మొత్తం మట్టి, ఆ మట్టిలో నుంచి వచ్చినట్టు మురిగిపోయినప్పుడు పురుగులు గిరుగులు ఏవో వస్తుంటాయి, దుర్వాసన ఏదో చేరుతుంటుంది. కాబట్టి ఆ మనిషి ఆ ఈగలు దోమలు వాలినప్పుడు ఇతరులకు కూడా అవి అంటు రోగంలాగా తయారవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ శవాన్ని తాకకూడదు అంటారు. మరి ఎవరు తాకాలి? ఎవరు తాకకుండా ఆ శవాన్ని తీసుకుపోయేది ఎట్లా?
కుదరని పని.
కుదరని పని కాదు. బంధువులు వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు చూడడానికి, ఆప్తమిత్రులు ఉంటారు.
చనిపోగానే మరి తెలిసినప్పుడు ఎంబడే వెళ్ళాలి, వాడికి మనం మంచి చేయొచ్చు. వాడు బతుకున్నప్పుడు అటువంటి వాడిని చూడాలి. బతుకున్నప్పుడు ఎట్లా చూడలేము, మనం పలకరించలేము. కానీ చనిపోయిన తర్వాత నాకు ఒక శవం చూసి రావాలి, ఆప్యాయతోటి వెళ్ళి రావచ్చు. కానీ అట్లా వెళ్ళి వచ్చిన తర్వాత ఎటువంటి ఇంటికి డైరెక్ట్గా కానీ రాకూడదు.
మన ఇంటికి
మధ్యలో ఏదైనటువంటి దేవాలయం ఉంటే అక్కడ కాళ్ళు కడుక్కొని దేవుడికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి ఇంటి బయటనే బాత్రూమ్ వసతి ఉంటే, లేదంటే మౌనంగా ఎవరిని తాకకుండా లోపలికి వెళ్ళి స్నానం చేసి ఆ బట్టలన్నీ తడిపేసుకొని వేరే బట్టలు వేసుకొని కొద్దిగా కుంకుమ బొట్టు పెట్టుకొని బెల్లం అనేది కొద్దిగా నోట్లో వేసుకోవాలి.
పక్కా
అది చేయడం వల్ల ఏమవుతుంది, అక్కడికి వెళ్ళినటువంటి దోషం అనేది తొలగిపోతుంది,
అదే శవాన్ని అంటే చనిపోయిన వారు చూసి వచ్చారు దోషం వెళ్ళి.
దోషం తొలగిపోతుంది. అటు తర్వాత రాకపోకలు అనేది బంధుత్వం వల్ల అది వేరే విషయం అది. కానీ డైరెక్ట్గా మనం వెళ్ళి రావచ్చా అనేటువంటి ప్రశ్నకు సమాధానం.
మరి కొందరు మామూలుగా ఇప్పుడు ముస్లిమ్స్లో అయినా చనిపోయిన శవం దగ్గరికి స్త్రీలను రానివ్వరు దగ్గరికి అసలు అక్కడ దాకా. మరి మన హిందూ సాంప్రదాయంలో అంతవరకు రాణిస్తారు, కానీ పూర్తిగా కట్టె కాలే వరకు అన్న తర్వాత తిరిగి రిటర్న్ వస్తారంట. దీనికి దాని వ్యత్యాసం ఏంటంటే రాకూడదు స్త్రీలు ఆడదాకా మన శ్మశాన వాటిక దాకా.
నిగూఢమైన శాస్త్రం ఏంటంటే దీంట్లో మనిషిని చనిపోయిన తర్వాత దహనం చేసినప్పుడు కపాల మోక్షం అని ఉంటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి కాటి కాపరి ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఆ యొక్క శవం కాలిన తర్వాత ఆ మనిషి శవం లేచి కూర్చుంటుంది, అప్పుడు కూడా ప్రాణమే ఉంటుంది. కపాల మోక్షం చేస్తేనే కానీ ఆ మనిషికి విముక్తి. అది ఎవరు చేయాలి? అక్కడ ఉన్నటువంటి కాటి కాపరి చేయాలి. ఉంటారు శవం శ్మశానం దగ్గర, అక్కడ ఉండేవాళ్ళు కర్ర తీసుకొని కపాల మోక్షం చేపిస్తారు. అప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్గా ఆత్మ అనేది బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. మరి ఎవరు రాకూడదు, కడప దాటి భార్య రావాలి,
గడప దాటి భార్య రావాలి అంతవరకు ఉండాలి.
అంతే, కడప దాటి ఉండాలి. కొడుకు అనేవాడు కాష్టం వరకు రావాలి, తల కొరివై పెట్టాలి. బంధువులు అనేవాళ్ళు అందరూ రావచ్చు, బిడ్డలు అనేవాళ్ళు వాకిలి దాటి రావాలి. అట్లా కొద్ది శాస్త్రం. మరి కాబట్టి ఆ మనిషిని చూసి మనం ఉండలేకపోయినప్పుడు భార్య కానీ కొడుకులు కానీ ఇంకెవరే కానీ బంధువులు కానీ అందరూ కూడా వచ్చేసి నమస్కారం చేసేసుకొని వెళ్ళొచ్చేవాటి ఆనవాయితీ ఉంటుంది. మరి కాబట్టి రాకూడదు అనేటువంటి నియమం ఏమీ లేదు, చూసేది లేదు కదా. అది ఒకటేసారి మన శవం చూడడం, అందరు రోధిస్తుంటే భార్య ఇంట్లో కూర్చోబెట్టించుకుంటే ఆ భయానికి గుండె పగిలినా పగులుతుంది. అందుకని భార్యను ఒకదాని ఇంట్లో పెట్టి రావాలంటే వీలు కాదు, ఆమెతో పాటు ఇంకో నలుగురు ఉండాలి. అందుకని ఇంటికి తాళం వేసేసి అక్కడ వెళ్ళి కపాల మోక్షం అయిన తర్వాత వెనికి తిరిగి చూడకుండా డైరెక్ట్గా స్నానం చేసి ఇంటికి వచ్చేసేయాలి.
అలా చేసినందువల్ల కొద్దిగా దోషం అనేది తొలగిపోతుంది, ఆప్యాయత కొద్దిగా మనకి ఊరట లభిస్తుంది. రోదన అనేది తగ్గించలేం వాళ్ళ బాధను, కాకపోతే ఎంబడి ఉన్నందువల్ల కొద్దిగా ఆ బాధ అనేది మనం తగ్గించిన వాళ్ళం అవుతాం.
అంటే మామూలుగా ఇప్పుడు చనిపోయిన ఇంట్లో దినాలు చేస్తారు కదా, దినాల భోజనం అన్నది ఎవరైనా తినొచ్చా, తినకూడదు, తినొద్దు అన్న నియమం ఏమైనా ఉందా? అంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే దినాల భోజనం తినాలి, ఎందుకంటే బ్రతుకున్నప్పుడు ఆయన దగ్గర నువ్వేమైనా రుణపడి ఉన్నా లేకుంటే ఆయన రుణపడి ఉన్నా వెళ్ళిపోతుంది అన్నట్టుగా విన్నా, నిజమేనా?
శిలాపాపం తలాపిడికడం ఇది బంధువులకే వర్తిస్తుంది, స్నేహితులకు, బయట వాళ్ళకు, ఎక్కడో వాళ్ళు వచ్చిన వాళ్ళకి కాదు, బంధువులకే చెప్పుకుంటారు. పరిచయం లేని వాడిని చెప్పాలంటే ఎవరు చెప్పలేరు కదా. అందుకని బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ 10వ రోజు భోజనంలో ఎవరికైనా అతను పెట్టకున్నా మనం రుణపడి ఉన్నామని కాదు, అతను అన్నదానం చేయకుంటే, దాన ధర్మాలు అతను చేయకుంటే, ఆమె చేయకుంటే 10వ రోజు ఆత్మలు ఎక్కడికి వెళ్ళవు. కర్మకాండ చేసే వరకు ఆత్మ అనేది దేవుడి దగ్గరికి వెళ్ళదు, అక్కడనే తిరుగుతుంటుంది. ఇంటి మీద కొడుకు చుట్టూ, తల్లి చుట్టూ, బిడ్డల చుట్టూ ఆత్మ సంచరిస్తూనే ఉంటుంది. ఆత్మ మోక్షం కాలేదు. ఎప్పుడు మోక్షం కావాలి? 12వ రోజు అవుతుంది. 12వ రోజు మోక్షం చేసిన తర్వాత అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, నరకమా పుణ్యమా పాపానా అతను చేసుకున్నటువంటి వ్యవహారం బట్టి ఉంటుంది. కాబట్టి అంతవరకు ఆత్మ అక్కడే ఉంటుంది. కాబట్టి అతను కనుక ఏం దాన ధర్మాలు చేయకుంటే, చేయకుండా చనిపోయినట్టయితే కొడుకు అనేటువంటి వాడు ఈ 10వ రోజున అందరినీ పిలిచి అతను చేసినాడో చేయలేదు కాబట్టి బంధువులందరికీ భోజనం పెడితే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఏం చేస్తారు, వచ్చిన వాళ్ళు కాస్త భోజనం చేసుకొని వెళ్ళాలి. అతనికి అన్నదాన పుణ్యం దక్కుతుంది. మనం ఇంకేమైనా అతనికి ఎప్పుడు పూర్వజన్మంలో లేకుంటే మధ్యలో పరిచయం అయిన తర్వాతను ఓ 10 రూపాయలు అడుగుంటాం, అతను తీసుకోరా బాబా అని ఇచ్చి ఉంటాడు, అది మనం ఇవ్వము, ఆ దోషం వెంబడిస్తూనే ఉంటుంది. దాని కొరకే మళ్ళీ మళ్ళీ జన్మం ఎత్తాలి. ఎవరి దగ్గర ఏమని అడుకున్నా కానీ 10 రూపాయలు అడుగు, 20 రూపాయలు అడుగు, లేకుండా వస్తువు తీసుకో. అటువంటి వస్తువు తీసుకున్నప్పుడు ఆ వస్తువు ఇవ్వకపోతే ఆ వస్తువుని తీర్చడానికే ఇంకో జన్మ ఎత్తాలి.
అది ఎంత మూల్యం ఎంత అన్నది కాదు.
ఎంత కానీ ఆ 10 రూపాయలు కానీ కాక ఓ చిన్న వస్తువు చాక్లెట్ ఇవ్వని, ఆ చాక్లెట్ తీసుకున్న దానికే మళ్ళీ జన్మెత్త. చాక్లెట్ తీసుకున్న తర్వాత అతనికి ఎవరికో ఇచ్చిన తర్వాత జన్మ దాలించాలి. ఇవి ఇట్లా ఉంటుంది శాస్త్రం. కాబట్టి ఈ రెండు కూడా పనులు అవుతాయి. అతను అన్నదానం చేయకుంటే ఫలితం వస్తుంది. అతని దగ్గర మనం ఏమన్నా తీసుకున్నా, రుణపడి ఉన్నా, బంధుత్వం ఉన్నా, అయ్యో అక్కడితో తెగిపోతుంది కదా ఈ లాస్ట్ భోజనం, మరి వాళ్ళు పిలుస్తారో పిలువరు అనేటువంటి ఉద్దేశంతో కాస్త ఎంగిలిపడి నాయన అని చెప్పని చెప్పకుండా వచ్చేటువంటి ఒక శాస్త్రం ఉంది. ఇది ఎందుకు అనేది కూడా మరి మనకు కూడా తెలియదు, అంత లోపలికి తెలియదు, కానీ చెప్పకూడదు. 10వ రోజు చెప్పిన దానికి వెళ్ళిపోయినప్పుడు చెప్పకుండా రావాలి, తర్వాత మళ్ళీ వెళ్ళొచ్చు. ఇది పద్ధతి.
చాలా చక్కగా చనిపోయిన వారిని అంటే చూసి వచ్చిన తర్వాత చేసేటువంటి కార్యక్రమాల గురించి, విధి విధానాల గురించి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు. చూశారు కదా, మరిన్ని విశేషాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.